Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి అటుకులతో పూరీలను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి అటుకులతో పూరీలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. అటుకులతో పూరీలను తయారు చేయడం కోసం ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు అటుకులని వేసుకోవాలి. ఇదే కప్పుతోనే మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకోవాలి. ఈ అటుకులను ఒకటికి రెండు సార్లుగా బాగా కడుక్కొని పెట్టుకోవాలి. అటుకులన్నీ ఈ విధంగా బాగా కడుక్కున్నాక నీళ్ళని వంపేసుకొని పెట్టుకోవాలి. తర్వాత అటుకులలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళను పోసుకొని అటుకులన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఒక పదహైదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పదహైదు నిమిషాల తర్వాత చూడండి, మనకి అటుకులన్నీ ఈ విధంగా బాగా మెత్తగా అయిపోయి ఉంటాయి. ఒకసారి చేత్తో ఇలా అన్నామంటే చాలా మెత్తగా అయిపోయి ఉంటాయండి. ఇలా నానబెట్టి పెట్టుకున్న ఈ అటుకులన్నిటిని ఒక వెడల్పాటి బౌల్లో వేసుకోవాలి. అన్నీ కలుపుకోవాలి కాబట్టి ఒక వెడల్పాటి బౌల్లో వేస్తున్నాను. ఇలా నానబెట్టుకున్న ఈ అటుకులని ఈ విధంగా చేత్తో బాగా మెదుపుకోవాలండి. చాలా మెత్తగా ముద్దలాగా అయ్యేంత వరకు బాగా చేత్తోనే మెదుపుకోవాలి. చేత్తో ఈ విధంగా అటుకులన్నిటినీ మెత్తగా మెదుపుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అటుకులు తీసుకుంటామో అదే కప్తోనే హాఫ్ కప్పు శనగపిండిని తీసుకోవాలి. అదే కప్తోనే ఒక హాఫ్ కప్పు గోధుమ పిండిని కూడా తీసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడిని వేస్తున్నానండి. ఇందులోనే చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇందులోనే ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా దంచుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ ఒకసారి బాగా కలిసేటట్లు పిండిలో కలుపుకోవాలి. అటుకులలో తడి ఉంటుంది కాబట్టి మనం ముందుగా ఇదంతా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. తర్వాతనే నీళ్లు పోసుకొని కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పూరికి మనం పిండి అనేది కాస్త గట్టిగానే కలుపుకోవాలి. మెత్తగా ఏమాత్రం కలుపుకోవద్దండి, కాస్త గట్టిగానే ఉండాలి. మీరు ఎప్పుడైనా పూరీలు తయారు చేసుకునేటప్పుడు పిండి గట్టిగానే కలుపుకోండి, అప్పుడే మనకి పూరీలు బాగా పొంగుతూ బాగా సాఫ్ట్గా వస్తాయండి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ పిండి అనేది ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మీదకి ఒక టీ స్పూన్ వరకు నూనె పోసుకొని ఈ పిండి ముద్దకంతా బాగా పట్టించుకోవాలి. పట్టించుకొని ఒక రెండు నిమిషాలు ఈ పిండిని ఈ విధంగా మర్దన చేయాలి. ఇలా పిండికంతా నూనె పట్టించి బాగా కలుపుకున్నాక ఈ బౌల్కి ఒక ప్లేట్ మూసిపెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను, పిండి అంతా బాగా మనకు నానిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని బాగా ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని మనం ఉండలాగా చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా మీడియం సైజులో ఉండలాగా చేస్తున్నానండి. మీరు పూరీలు పెద్ద కావాలో చిన్న కావాలో దాన్ని బట్టి పిండిని తీసుకుంటే సరిపోతుంది. నేను ఈ సైజులో ఉండలు అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. పిండి మొత్తం అయితే చేసుకోవద్దండి, ఆరిపోతాయి ఉండలు. మీరు అప్పుడప్పుడు చేసుకొని తినాలనుకుంటే వెంట వెంటనే ఉండలు చేసుకొని వెంటనే రేకుల్లాగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్నీ చేసుకొని పెట్టుకోవద్దండి. ఇలా ఉండలు అయితే చేసి పెట్టుకోవాలండి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత ఇప్పుడు రేకుల్ని చేసుకుందాము. ఇక్కడ చపాతీ పీటకి కొద్దిగా నూనెను పట్టించుకున్నానండి. ఇలా నూనె పట్టించిన తర్వాత చపాతీ కర్రకు కూడా కొద్దిగా లైట్గా నూనెను పట్టించుకోవాలి. పట్టించుకున్న తర్వాత ఒక్కొక్క ఉండను తీసుకొని ఈ విధంగా చపాతీ కర్రతో రుద్దుకోవాలి. మరీ ఎక్కువ పల్చగా చేసుకోవద్దండి రేకుల్ని, కొద్దిగా మందంగానే చేసుకోవాలి. ఇలా రేకుల్ని కొద్దిగా మందంగా చేసుకోవాలి. ఇక్కడ మరొకటి కూడా చూపిస్తున్నాను. కొద్దిగా ఆయిల్ పట్టించుకొని ఈ ఉండని పెట్టుకొని చపాతీ కర్రతో కొద్దిగా మందంగానే రేకుల్ని చేసుకోవాలి. మరీ పల్చగా చేసుకోదండి. పల్చగా చేసుకున్నారంటే పూరీలు అస్సలు పొంగవండి. కొద్దిగా మందంగా ఉంటేనే రేకులు పూరీలు బాగా పొంగుతాయి. ఇలా కొన్ని వరకు రేకులు మాత్రం చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇక్కడ డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ కూడా బాగా హీట్ చేసుకున్నానండి. చూసారు కదా, కొద్దిగా పిండి వేసుకొని చెక్ చేసుకుంటున్నాను. ఆయిల్ కూడా బాగా హీట్గా ఉందండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రేకుల్ని ఈ ఆయిల్లోకి వేసుకొని ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు మీరు ఆయిల్లో ఈ రేకుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా ఇలా ఒత్తుతూ ఉన్నారంటే పూరీలు ఈ విధంగా బాగా పొంగుతాయండి. చూసారు కదా, మనకి ఈ పూరీలు ఎంత బాగా బాగా పొంగాయో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా బాగా పొంగిన ఈ పూరీను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండిని కూడా అంతా ఈ విధంగా పూరీలు అయితే తయారు చేసుకొని పెట్టుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, అటుకులతో పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పూరీలను ఉదయం టిఫిన్లోకైనా కానీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మనం పిక్నిక్ కానీ టూర్లకు కానీ వెళ్ళినప్పుడు కానీ ఈ పూరీలను చేసుకొని తీసుకొని పోయినారంటే రెండు రోజులైనా కానీ స్టోర్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూసారు కదా అటుకులతో పూరీలు ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.